హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు దాదాపుగా 17 నెలలుగా ఎదురు చూస్తున్న శుభవార్త అయితే వచ్చేసిందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయన జరిపినటువంటి మొట్టమొదటి పూర్తి స్థాయి సమావేశం అద్భుతమైన విజయంతో అయితే ముగిసిందండి. ఈ యొక్క సమావేశంకి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుందండి. ఇక ఈ సమావేశంలో ముఖ్య అంశాలు అయితే తెలుసుకుందామండి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం డిఏ విడుదలపై ముఖ్యమంత్రి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. దీనిపై AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu గారు కీలక ప్రెస్ మీట్ని అయితే పెట్టడం జరిగింది. అందులో ఈ కీలక వివరాలను కూడా వెల్లడించారండి. మొదట విడుదలైన జీవో నెంబర్ 6061 వల్ల కేవలం రిటైర్డ్ ఉద్యోగులకి లబ్ధి జరుగుతుందని ఆందోళన నెలకొంది. కానీ బొప్పరాజు గారు ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్ళగానే ఆయన వెంటనే స్పందించి ఈ యొక్క జీవోలను సవరించి ఉత్తర్వులు విడుదల చేయాలని అధికారులను ఆదేశించారండి. ఇప్పుడు పాత పద్ధతిలోనే అందరికీ కూడా బకాయిలు అందుతాయి. ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన 25,000 కోట్ల రూపాయల బకాయిలని, సరెండర్ లీవ్స్ కానీ, మెడికల్ రియంబర్స్మెంట్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నిటినీ కూడా ఆయన దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం రోడ్ మ్యాప్ సిద్ధం చేసిందని స్పష్టం చేశారండి. ఇక 2014లో రాష్ట్ర విభజన కష్టాల్లో ఉన్నప్పుడు కూడా తెలంగాణ కంటే 1% ఎక్కువగానే, అంటే 43% ఫిట్మెంట్ ఇచ్చిన చరిత్ర చంద్రబాబు గారిదని ఉద్యోగ సంఘాలు గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు కూడా అదే నమ్మకంతో ఉద్యోగులు అయితే ఉన్నారండి. ఇక ముఖ్యంగా చనిపోయిన ఉద్యోగుల దహన సంస్కారాల కోసం ఇచ్చే స్వల్ప మొత్తాలు కూడా గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టడంపై సీఎం ఆవేదన వ్యక్తం చేస్తూ ఇకపై అలాంటి పరిస్థితి ఎప్పుడూ కూడా ఎవరికి రాకూడదని హామీ ఇచ్చారండి. ఇక గతంలో మంత్రులను కలిసే అవకాశం కూడా ఉండేది కాదు. కానీ ఇప్పుడు సీఎస్ స్థాయి నుండి అవసరమైతే నేరుగా సీఎం గారిని కలిసి సమస్యలు చెప్పుకునేటువంటి ఒక స్వేచ్ఛను ప్రభుత్వం కల్పించింది. ఇది ప్రజాస్వామ్య పాలనకు నిదర్శనం అండి. ఇక ముఖ్యమంత్రి గారు కేవలం డిఏతోనే ఆగకుండా మిగిలిన సమస్యలపై కూడా అధికారులకి కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారండి. వాటిలో ముఖ్యంగా త్వరలోనే పిఆర్సీ కమిషన్ ఏర్పాటు మరియు ఐఆర్పై చర్చలు అయితే జరగబోతాయి. ఇక వీరి క్రమబద్ధీకరణ మరియు జీతాల పెంపుపై ప్రత్యేక దృష్టి సారించనున్నారండి, అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి. ఇక 2003 డిఎస్సి అభ్యర్థులకు పాత పెన్షన్ విధానం వర్తింపజేసే ప్రక్రియ కూడా వేగవంతంగా జరుగుతుంది. ఇక సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు దిశగా అడుగులైతే వేయబోతుందండి. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నప్పటికీ కూడా నెలకి సుమారు 10,000 కోట్ల రూపాయలను కేవలం జీతభత్యాల కోసమే కేటాయిస్తూ ఉద్యోగుల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఈ పరిణామాలతో ఏపీ ఉద్యోగుల జీవితాల్లో మళ్ళీ కొత్త వెలుగులు నిండుతాయని ఆశిద్దామండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ కూడా, ముఖ్యంగా పెన్షనర్లకి, ఉద్యోగుల మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీరు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.